ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గ కొండూరు మండలం వల్లంపట్ల గ్రామంలో గ్రామ తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు చందు ఆర్.కె.న్యూస్ ప్రతినిధి సూర్యప్రకాష్ తో ప్రత్యేకంగా మాట్లాడారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కూటమి పార్టీల అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ను గెలిపించాలని ఆకాంక్షిస్తూ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అఖండ మెజారిటీతో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ను గెలిపించాలని వారు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు కోసం తమ వంతు కృషి చేస్తాము అని వల్లంపట్ల గ్రామంలో ఉన్న ఓట్లలో ప్రతి ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకుండా వేయించి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపులో మేము కూడా భాగమవుతామని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వల్లంపట్ల గ్రామ పార్టీ అధ్యక్షుడు దాడి రామకృష్ణ, బూత్ కన్వీనర్ బొల్లెపోగు రామారావు, బీసీసీఎల్ నాయకుడు మునగాల సత్యనారాయణచారి, గ్రామ పార్టీ కార్యదర్శి పటపంచల ఐత్యం రాజు, తెలుగు యువత లఖవతు వేణు తదితరులు పాల్గొన్నారు.
సార్, మీ పేరు సార్?
చెప్పండి. దాడి రామకృష్ణారావు అండి. రాంబాబు అంటారు, గ్రామ పార్టీ అధ్యక్షులు వల్లంపట్ల.
ఓకే సార్, మరి రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు కదా మనకి కూటమి అభ్యర్థిగా, ఆయన గారికి మన ఊర్లో ఎన్ని పడతాయి, మా మెజార్టీ ఎంత ఉంటుంది మండలం మొత్తం మీద మీరు చెప్పగలరా?
హ్మ్. హ్మ్.
మీ అభిప్రాయం చెప్పండి.
ఊర్లో అయితే 28 ఓట్లు ఉన్నాయండి మాకు వల్లంపట్ల.
ఓకే అండి.
24 ఓట్లు కన్ఫామ్ పడతాయి. 4 ఓట్లు మాత్రం బయటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. ఏదైనా 1, 2 పోవచ్చు, లేదా ఒక 4 అనుకున్నాం.
రాజేంద్ర ప్రసాద్ గారి పర్సనల్ మీకు ఏమైనా తెలుసా బాగా అని?
చూస్తే వ్యక్తిగతంగా మనిషి పర్వాలేదు.
ఆయన
కాలేజీస్, ఎడ్యుకేషన్ పర్సన్, కాస్త చదువుకున్న వాళ్ళకి ఏం చేయాలనే అవగాహన ఉంది. దానివల్ల కాస్త ఉద్యోగస్తులు కూడా కొంత
వస్తాను, ఇక్కడే ఉన్నాను.
అలాగే మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మెజార్టీగా గెలిపిస్తారనే జనంలో నమ్మకం ఉంది.
ఈ ఊరు మొత్తం మీద మీకు తెలుసు ఎవరేంటి అనేది మీకు అనుభవం ఉంది కదా, వారి ఓట్లు మొత్తం మనకే పడతాయని ఒక నమ్మకం మీకు.
24 ఓట్లు మనకే పడతాయి.
రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపుకి కృషి చేయగలరు.
కృషి. మా ఊరు నుంచి 20 ఓట్లు మెజార్టీ ఉంటుంది.
Okay sir, thank you. Sir, మీ పేరండి?
నా పేరు రామారావు అండి, బొల్లెపోగు.
ఓకే అండి.
నేను తిరువూరు నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ ఉపాధ్యక్షుడిని అండి, బూత్ కన్వీనర్ని. చెప్పండి.
సార్, మరి రాజేంద్ర ప్రసాద్ గారు నిలబడ్డారు కదా, రేపు 27వ తారీఖు ఓటింగ్, వారి గెలుపు కోసం మీరు మీ అభిప్రాయం చెప్పగలరు?
అవునండి. ఏం లేదండి, గెలుపు అయితే పక్కా, మెజార్టీ అయితే చెప్పలేము.
ఓకే.
ఎందుకంటే
ఓవరాల్గా మండలం మొత్తం మీద ఎన్ని పడతాయి అని అంటారు?
అది చెప్పలేము సార్, ఎందుకంటే మనం తెలియని దాన్ని ఎక్స్పెక్ట్ చేసి చెప్పలేము కాబట్టి.
అది మీకు ఐడియా లేదు.
ఏం లేదండి.
మన ఊరు వరకు 24 పడతాయి.
ఏంటంటే మా మండలం మెజార్టీ కారణం కూడా ఏంటంటే, మీరు అడిగిన దానికి మేము మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అన్ని గ్రామ పార్టీలు కానివ్వండి, మా బూత్ కన్వీనర్లు కానివ్వండి, సాధ్యమైనంత వరకు మేమే ఎక్కువ ఓట్లు జాయిన్ చేయించుకున్నాం. మా మండలం మా ఎమ్మెల్యే గారి సహకారంతో చాలా మట్టుకి మేమే గ్యాదర్ చేసుకున్నాం స్టూడెంట్స్ని. అది గ్రాడ్యుయేట్లని.
ఓకే.
వైసీపీ వాళ్ళకన్నా మేమే కొద్దిగా ఫాస్ట్గా ఉన్నాం. ఓటింగ్లు కూడా దానికి సంబంధించిన ఇది కూడా మేమే చేసాం ఎక్కువ. కాబట్టి మండలం వైజ్గా మెజార్టీ మాకు రావచ్చు.
వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా, వైసీపీ వాళ్ళు అభ్యర్థి నిలబడలేదండి ఇక్కడ,
అయినా లక్ష్మణరావుకి సపోర్ట్ చేస్తున్నారు కదండి,
ఇండివిజువల్గా చేస్తున్నారు వాళ్ళు.
చేస్తున్నారు.
ఓకే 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 సరే, ఓకే అండి, thank you sir.
అదండి.
మీ పేరండి?
Patapancha Laitamraju, party secretary.
Okay sir. Rajendra Prasad గారు 27వ తారీఖు ఓటింగ్ ఉంది కదా, ఎలక్షన్ ఉంది, వారి గెలుపు ఖాయమనే అభిప్రాయానికి వచ్చాం అందరూ.
హ్మ్.
మీ అభిప్రాయం
గెలుస్తారండి. నాకు ఉంది ఓటు, నేను ఏస్తా.
మీకుంది.
ఆ!
ఎంత మెజార్టీ వస్తుంటారు మన ఊర్లో?
మన ఊర్లో 24 వస్తాయని చెప్పారు. నేను 24 వస్తాయి.
ఓకే అండి,
లేదు బాబాయ్, 20, 24, 26
ఆ! ఆ!
మెజార్టీ 20
పక్కా.
హ్మ్.
ఓట్లు.
అదేలే 24 పక్కా పడతాయని మన నమ్మకం.
హ్మ్. పడతాయి. ఆ! మా నమ్మకం.
కడమ ఏరియాకి వెళ్ళిపోతాయి
హ్మ్. సరే పడతాయో పడతాయి మా నమ్మకం 24.
మనం. ఓకే అండి. మీ రాజేంద్ర ప్రసాద్ గారి గురించి మీ అభిప్రాయం?
హ్మ్. అంటే ఆయన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు. కొంచెం జనాలకు తెలిసిన నోటెడ్ పర్సను. కాబట్టి అవకాశాలు గెలవటానికి ఉన్నాయి. చదువుకున్న వాళ్ళందరికీ తెలిసిన వ్యక్తి. ఎందుకంటే గతంలో మంత్రి చేశాడు ఆయన. ఎమ్మెల్యే చేశాడు తెనాలిలో.
ఓకే, గెలుస్తారు పక్కాగా.
ఆ! పక్కా గెలుస్తారని నమ్మకం ఉంది మాకు.
ఓకే అండి, thank You సార్.
ఆ! ఆ!
మీ పేరండి?
లకావతి వేణు అండి.
మీరు వేణుగారు, వల్లంపట్లలో మీకు తెలిసిన ఓట్లు మొత్తం ఉన్నాయి కదా, 24 పడతాయి అని కన్ఫామ్గా చెప్తున్నారు, పడతాయి కదా.
అవును. అవును, 24 పడుతుంది.
రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపు కోసం మీ అభిప్రాయం?
ఆయన రాజేంద్ర ప్రసాద్ గారు గెలుస్తారండి. వ్యక్తిత్వం మంచి, మంచి నాయకుడు, లాయరు, మాజీ మంత్రివర్యులు. ప్రచారం కూడా భారీ ఎత్తున మా పార్టీ వాళ్ళందరూ, మా గ్రామంలో ఉన్న నాయకులందరూ భారీ ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఇక్కడే కాకుండా బయట కూడా అన్ని మండలాల్లో కూడా ప్రచారం బాగా చేస్తున్నారు. కాబట్టి రాజేంద్ర ప్రసాద్ గారు గెలుస్తారని భారీ భారీ మెజారిటీతో గెలుస్తారని అనుకుంటున్నాం.